హాయ్ అండి, లైనింగ్ బ్లౌజు ఫాస్ట్గా కుట్టలేకపోతున్నారా? నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి కుట్టి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి ఎలాంటి బార్డర్ లేదు, అదేవిధంగా నెక్కి మొత్తం కూడా ప్లెయిన్ వచ్చిందనమాట. అక్కడక్కడ బుటాస్ అనేవి ఒరిజినల్ క్లాత్కి వచ్చాయి. ఇలాంటప్పుడు ముఖ్యంగా ఇలాంటప్పుడు మాత్రం మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు గమ్ పెట్టేసి జాయిన్ చేసుకున్నారనుకోండి, చాలా ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. ఎందుకంటే హ్యాండ్స్కి బార్డర్ ఉందనుకోండి, గమ్ పెట్టి జాయిన్ చేయడానికి వీలుండదనమాట. ఎందుకంటే మన హ్యాండ్ లూజ్ దగ్గర స్ట్రేట్గా స్టిచ్ వేసుకుని తిప్పేసుకుంటాం కదా ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని. సో మనకైతే ఎక్కడ కూడా ఛాన్స్ ఉండదు గమ్ పెట్టి జాయిన్ చేయడానికి. సో ఇది మొత్తం కూడా ప్లెయిన్ బ్లౌజ్ అండి, బాగా నలిగిపోయింది కూడా. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే నీట్గా ఐరన్ చేసేసుకుంటున్నాను. మనకి ఇలా ఐరన్ చేసుకుంటే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. మీకు ఐరన్ బాక్స్ కావాలి అంటే కింద ట్యాగ్ చేస్తాను, బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ ఆన్లైన్లో తీసుకున్నాను. మీరు కూడా ఆన్లైన్లో తీసుకోండి, బయట తీసుకుంటే క్వాలిటీగా ఉండవన్నమాట. తర్వాత వచ్చేసి ఈ గమ్ము చూసారు కదా, ఇది వచ్చేసి మనకి కోన్ షేప్లో దొరుకుతుంది, లేదంటే బాటిల్స్లో కూడా దొరుకుతుంది. దీన్ని ఫ్యాబ్రిక్ గ్లూ అంటారండి. చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ చాలా లాస్ట్ కార్నర్కి, బాగా కార్నర్కి చిన్న చిన్నగా డాట్స్ పెట్టుకుంటూ మనం దీని మీద ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని జాయిన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట ఇది. ఓకేనా? మరకలు అవుతాయి అని టెన్షన్గా ఉంటే కొంచెం కార్నర్కి, అంటే ఖర్చులోకి వెళ్ళిపోయేంత కార్నర్కి నీట్గా ఇలాగా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని. సో దీనిపైన ఇలా ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసుకోవాలి. ఒక్కసారి పెట్టేసి ఊరుకోవాలన్నమాట, మళ్ళీ పెట్టడాలు మళ్ళీ తీయటాలు అలా చేయకూడదు. పెట్టేటప్పుడే పర్ఫెక్ట్గా పెట్టేసుకోవాలి. అంటే చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఏమనుకోరనమాట, గమ్ పెట్టేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ని ముందు పైన పెట్టేసి గమ్ పైన మళ్ళీ ఇలా కరెక్ట్గా లేదని చెప్పేసి మళ్ళీ పక్కకు జరపడాలు, మళ్ళీ ఇలా కరెక్ట్గా లేదని చెప్పేసి అటు జరపడాలు, అలా చేయటం వల్ల గమ్ మరకలు అనేవి అంటుకుంటాయి అనమాట. అంటే కార్నర్కి రాకుండా మధ్యలో అటు ఇటు అయిపోతాయి. మనకి మరకలు అనేవి క్లియర్గా కనిపించేస్తాయి అన్నమాట బ్లౌజ్ మీద. సో నాకు వీ షేప్ దగ్గర కూడా నాకు అతుకు పడుతుందండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో షేర్ చేసినట్టున్నాను దీని గురించి. సో రెండోది కూడా అంతే. చూడండి, ఇది రెండో ఫ్రంట్ పార్ట్ అనమాట. ఎలాగ చిన్న చిన్న డాట్స్ కింద పెడుతున్నాను చూసారు కదా, అలా పెట్టుకోవాలి మొత్తం కూడాని. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుంటామే. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. హ్యాండ్స్కి నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తానండి. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి ఫస్ట్. నేనైతే మీడియం కన్నా కొంచెం తక్కువే పెట్టాను హీట్ అనేది. అక్కడ మనకు ఆప్షన్స్ ఉంటాయి, సిల్క్, కాటను, నైలాన్ అని చెప్పేసి మనకు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఆప్షన్స్ ప్రకారమే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అప్పుడు మీకు కాలిపోతుంది క్లాత్ అనేది, బాధ ఉండదన్నమాట. ఇలా పెట్టేసుకోండి.
చక్కగా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో హ్యాండ్, నాకు హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడతాయండి, ఓకేనా? సైడ్కి అతుకులు అనేవి పడతాయి అన్నమాట. ఇలా చక్కగా చిన్న చిన్నగా పెట్టేసుకుని దీనిపైన మళ్ళీ ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుని నీట్గా ఇలా నేను చూపించినట్టు ఫినిషింగ్ అనేది నీట్గా ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్టు. దీన్ని కూడా కార్నర్కి నేను మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను. అంటే కొంచెం హీట్ అయినప్పుడల్లా కొంచెం చూసుకుంటూ ఉండాలన్నమాట. మనకు అంత అవసరం కూడా రాదండి, అదే ఆటోమేటిక్గా హీట్ అనేది తక్కువ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ కూడా చిన్న చిన్నగా ఇలా పెట్టేసుకోండి కార్నర్కి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. అంటే బ్యాక్ పార్ట్ ఇప్పుడు చేస్తున్నాము, తర్వాత హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. సో ఇదంతా కూడా జస్ట్ మీకు ఒక 5-10 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. సో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టడానికి ఎంతైతే టైం పడుతుందో సేమ్ లైనింగ్ బ్లౌజ్ కూడా అంతే టైం పడుతుంది. ఎస్పెషల్గా ఇలాంటివి అంటే ఎక్కడ బార్డర్ లేవు, మొత్తం కూడా కుట్టాల్సిందే కదా. సో అలాంటి వాటికి అనమాట. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు ఇలా మొత్తం నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలాగా ఐరన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టు లైనింగ్ బ్లౌజ్ టిప్ ఫాలో అవ్వండి, బొటిక్లో ఫినిషింగ్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.